హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబును మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల పంతొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. బుధవారం నాడు అయితే మన మిర్చి యార్డ్ మార్కెట్ అండి. నిన్నట్లాగే ఇవాళ మార్కెట్ అయితే స్టడీగా ఉందండి. కాకపోతే డీలక్స్ కొద్దిగా సేల్స్ బాగుంది. డీలక్స్ తేజ డీలక్స్ ఇరవై వేలు దాకా మరి జరిగింది ఇవాళ మార్కెట్ అయితే. తేజ సూపర్ డీలక్స్, డీలక్స్ కాదు, సూపర్ డీలక్స్ ఇరవై వేలు వేశారు. ఎక్కువగా పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు జరుగుతుంది. పంతొమ్మిది వేలు ఎక్కువ జరుగుతుంది. ఇరవై ఒకటి రెండు కొట్లు ఇరవై వేలు చూసా టాప్. అలాగే ఈరోజు దిగుమతి అయితే ఇరవై రెండు వేలు బస్తాలు మిర్చి ఆడికి దిగుమతి వచ్చాయి. నాన్ ఏసీ కాయలు ఇరవై రెండు వేలు వచ్చాయి. నాన్ ఏసీ అయినా ఇరవై దిగు మామూలు ఏసీ అయినా కానీ. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈడేంద్ర బాబు రోజు తింటున్నాడు రా బాబు అని అనుకోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే నేను కొట్టు కొట్టుకి వెళ్ళి కనుక్కొని చూసి చెప్తున్నాను, అంతేగాని ఎవరు చూడకన్నా ఏం చేయకని అనేది ఏం చెప్పట్లా. ప్రతి ఒక్కటి కొట్లు కాడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్తున్నా. అబద్ధాలు ఆడే పని మనకైతే లేదు. మనకి అబద్ధం ఆడితే ఏమో చెప్పండి. కొట్టుకాడికి వెళ్ళి ఏ కాయలు ఏ రేట్ వేసారో కనుక్కొని మరి వివరం చెప్తున్నా. అలాగే ఈరోజు మార్కెట్ అయితే తేజ తాలు పదకొండు వేలు దాకా మార్కెట్ ఉంది. తేజ నాన్ ఏసీ తాలు అయితే మాత్రం ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది, తొమ్మిది వేల ఐదు వందలు దాకా ఉందండి. ఇంకా బాగుంటే పదివేలు కూడా వేస్తున్నారు కలర్ ఉంటే. ఏసీ మాత్రం పదకొండు వేలే చూసినా పదకొండు వేలు దాటైతే మార్కెట్ అయితే చూడలేదు. ఇంకా కలర్ ఫుల్గా ఉంటే పదకొండు వేలు, పదకొండు వేలు రెండు వందలు వేస్తారులే. ఎక్కువ పదకొండు వేలు తేజ ఏసీ తాలు. అండ్ మిగతా సీడ్ రకాల తాలు అయితే మాత్రం ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా ఉన్నాయి ఏసీ. ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా జరుగుతుంది. ఆరు వేలు ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కలాగా సీడ్ రకాల తాలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఏసీ నాన్ ఏసీ తాలు అయితే మాత్రం నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఈ మధ్యలో ఉన్నాయి. కలర్ని బట్టి ఆరు వేలు, ఆరు వేలు వందల దాకా నాన్ ఏసీ జరుగుతుంది తాలు విషయంలో. ఎరుపు అయితే తేజ గురించి కొంతమంది చాలామంది చూస్తున్నారు లేదు వీడియో చూడకుండా కామెంట్ చేస్తున్నారు, చూడకుండా కామెంట్ చేస్తున్నారు కానీ నేను అన్ని క్వాలిటీలు చెప్తున్నాను, కానీ కొన్ని క్వాలిటీలు అడుగుతున్నారు, మళ్ళీ కామెంట్ చేస్తున్నారు. సరే, మీరు కామెంట్ చేస్తే నాకు మంచిదే, సపోర్ట్ఫుల్గా ఉండుద్ది. ప్రతి ఒక్కరు లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తేజ ఎక్కువ మీడియాలు అయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను పదహారు దాకా జరుగుతుంది ఏసీ మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే పదహారున్నర, పదిహేడు, పదిహేడున్నర, పద్దెనిమిది జరుగుతుందండి. డీ బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది రూపాయలు, డీలక్స్ అయితే పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర జరుగుతుంది. సూపర్ డీలక్స్ ఇరవై వేలు జరిగింది ఇవాళ బుధవారం. నాన్ ఏసీ అయితే మాత్రం ఎక్కువ పదివేలు నుంచి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు లోపే జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ, కర్నూలు డీడీ వచ్చేసరికి మార్కెట్లో అది కూడా పెద్ద స్లో ఉంది, పదిహేను పదహారు దాకా జరుగుతుందండి ఏసీ అయితే. నాన్ ఏసీ అయితే కనబడలా, ఒకటి రెండు చోట్ల చూసినా కానీ కొద్ది తెలపలు వచ్చింది, బేరాలు జరగల కర్నూలు డీడీ. నెక్స్ట్ అలాగే సింగండి బేడకి అయితే మాత్రం పద్నాలుగు, పద్నాలుగున్నర, పదిహేను వేలు వేస్తున్నారండి. ఎక్కువగా పదమూడున్నర కూడా జరుగుతుంది మీడియాలో అయితే, పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర, పదిహేను వేలు లోపు జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ చాలామంది అడుగుతున్నారు, మరి ఆలకించండి. సూపర్ టెన్ అయితే ఎక్కువగా లావుగా అయితే మాత్రం పదహారు వేలు నుంచి పదిహేడు వేలు మధ్యలో వేస్తున్నారు. పదహారున్నర పదిహేడు ఎక్కువ వేస్తున్నారు, పదిహేడు ఎక్కువ జరుగుతుంది, పదిహేడు వేలు ఎక్కువ ఎక్కువ.
అదే సన్నకాయ మాత్రం పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు లోపు జరుగుతుంది సన్నకాయ సూపర్ టెన్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే three four one three four one వచ్చేసరికి వచ్చేసరికి త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేలు టాప్ ఇవ్వాలి, పద్దెనిమిది వేలు ఇవ్వాలి, పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు డీలక్స్ సూపర్ డీలక్స్ ఇవాళ మార్కెట్ అయితే ఎక్కువగా పదిహేను వేలు నుంచి మార్కెట్ నడుస్తుంది త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే three thirty four three thirty four కూడా ఇవాళ పద్దెనిమిది పదిహేడున్నర చూసా చాలా దగ్గరలో, పద్దెనిమిది చూడాల కాదు అడిగాను, పద్దెనిమిది ఉంది తమ్ముడు ఇవ్వాలి అన్నారు చాలామంది, అడిగాను పద్దెనిమిది దాకా ఉంది ఇవాళ, అది కూడా ఎక్కువ పదిహేను నుంచి జరుగుతుంది. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ మాత్రం పదిహేను పదహారు పదహారున్నరనండి, పదహారున్నర దాటి మార్కెట్లో చూడలేదు నెంబర్ ఫైవ్ అయితే మాత్రం ఏసీ, ఇవన్నీ చెప్పేవన్నీ ఏసీయే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఆరుమూరు అయితే పద్నాలుగున్నర పదిహేను పదిహేను లోపే, పద్నాలుగు నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు లోపే జరుగుతుంది మార్కెట్ కింటా వచ్చేసరికి ఆరుమూరు విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా డబల్ ఫైవ్ త్రీ వన్ ఇవి ఏమైనా కానీ పద్నాలుగు పదిహేను వేలు లోపే జరుగుతుంది ఇవి కూడానండి. పెద్దగా అవి బ్యాడిగిల్లో కొద్దిగా సేల్స్ తక్కువ ఉందన్నమాట, అందుకనే అంటే ఆ ఖరీదు వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు రాలేదో ఏందో కానీ కొద్దిగా స్లోగా అడుగుతున్నారు, తక్కువ అడుగుతున్నారు. మార్కెట్ అయితే నిన్నట్లాగా ఇవాళ స్టడీగా ఉంది. అది కాకుండా ఈ రెండు రకాలు కూడా పద్నాలుగు పదిహేను వేలు లోపు జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ మాత్రం టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా పదిహేను పదిహేనున్నర పదహారు జరుగుతుంది. డీలక్స్ అయితే పదహారు పదహారున్నర పదిహేడు వేలు కూడా వేస్తున్నారండి. ఇంకా సూపర్ డీలక్స్ అయితే ఇంకా ప్లస్ అబౌవ్ ఇంకా రేటు వెళ్ళేదే ఉంది ఛాన్స్, ఇంకా పదిహేడు పైన జరగవచ్చు. కాదు నేను చూసిన వరకు అయితే పదిహేడు వరకు జరుగుతుంది టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సార్కులు సార్కులు సన్నంగా తేజాలాగా సన్నగా ఉన్న కాయ అయితే మాత్రం పదిహేడు వేలు నిన్న జరిగింది. మీరు చూసాను, వీడియో కూడా పెట్టా, చూసారో లేదు కానీ ఈవేళ కూడా అలాగే జరిగింది, సన్నగా తేజాలాగా ఉన్నవి. సార్కుల్లో లావుగా ఉన్న అయితే మాత్రం పదిహేను వేలు వేస్తున్నారు, పదిహేను పదిహేనున్నర లోపే జరుగుతుంది అనమాట. దీనికి దానికి పదిహేను వందలు రెండు వేలు మార్కెట్ తేడా ఉంది సార్కుల్లో సన్నదానికి లావుదానికి. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ టూ సిక్స్ అయితే పదిహేడు పదిహేడున్నర వేస్తున్నారు డీలక్స్ అండి. ఎక్కువగా తెలపరు మచ్చకాయలు ఇవేమి నుండి మాకు పదిహేను వేలు పదిహేను వేల వందలు పదహారు వేలు ఈ రకంగా జరుగుతున్నాయి. బట్ డీలక్స్ అయితే పదిహేడు పదిహేడున్నర జరుగుతుంది టూ సిక్స్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ఎల్లో మిర్చి ఎల్లో మిర్చి అసలు ఆ మార్కెట్లో ఎక్కడ చూసినా కనబడదు, ఎక్కడో చోట కనబడుతుంది. ఎందుకంటే పెద్దగా ఎల్లో మిర్చికి సేల్స్ అయితే కనబడలా. బంగారం బాగా కనబడుతుంది, బంగారం అంటే లావు ఉంటుంది కాయ, ఎంత ఎంత లావు సైనింగ్ బాగా వస్తుంది అనమాట. ఇవైతే బాగా సైనింగ్ ఉన్నవి, ఎంత లావు ఉన్న కాయ పదహారు వేలు వేస్తున్నారు, పదహారు వేలు కింట. మామూలుగా అయితే పదిహేను పదిహేనున్నర జరుగుతుంది. ఈ లావు మంచి సైనింగ్ ఉంటే పదహారున్నర కూడా వేస్తున్నారు బంగారం మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ క్రాసింగ్ అని ఒక కాయ ఉంది, అవి కూడా పదిహేను పదిహేనున్నర పదహారు దాకా వేస్తున్నారండి ఈ నెంబర్ ఫైవ్ క్రాసింగ్ వచ్చేసరికి. ఈ బంగారం తాలు ఉన్నాయి, బంగారం తాలు అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు జరుగుతున్నాయి ఏసీ. బంగారం తాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు జరుగుతున్నాయి. చాలామంది బ్యాడిగి తాలు అడుగుతున్నారు, బ్యాడిగి తాలు కూడా ఏడున్నర ఎనిమిది జరుగుతుందండి, ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు జరుగుతుంది బ్యాడిగి తాలు విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే మరెన్నో ఇంకా వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సపోజ్ కామెంట్ చేయండి, మీకు ప్రతిదీ రిప్లై ఇస్తాను. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు, క్లాసిక్ కూడా పద్నాలుగు పదిహేను పదిహేనున్నర దాకా జరుగుతుందండి. క్లాసిక్ తాలు అయితే ఏడు వేలు ఎనిమిది వేలు వేస్తున్నారు తాలు వేసాను క్లాసిక్ తాలు అయితే. ఇలాగా మరెన్నో లే వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలోఅప్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే, నేను ఆల్రెడీ కొన్ని చెప్పాను చాలా వరకు, ఏదో ఒకటి రెండు మర్చిపోయానండి కొద్దిగా. ఆ మైండ్ సెట్ కోసమే నేనైతే నా దేవుడిని ప్రార్థన చేస్తాను, ఆ మైండ్ సెట్ బాగుండాలని. మీరు కూడా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Okay, thank you for support me.